Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నాయో రైతులను తెలుసుకుందాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయకుండా లైక్ చేయండి ఖచ్చితంగా. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. అలాగే రైతులు వచ్చేసి అమ్మకదారుల కోసము, కొనుగోలుదారుల కోసము ఫోన్ నెంబర్ చెప్తున్నారు. కాబట్టి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు టైంపాస్కి ఫోన్ చేస్తున్నారంట. అటువంటి ప్రయత్నం చేయొద్దండి. ఒకవేళ కావాల్సిన వాళ్ళు జెన్యున్గా మాత్రం కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఈ ఎద్దుల ధరలు ఎలా ఉండావో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఏం చెప్పినా రేటు?
220.
220. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
4 వన్లు.
నాలుగు అవతలుగా నాలుగేనా?
అవతల అన్నారు సేద్యానివే.
సేద్యానివేనా? ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా?
ఏ రేటు అడుగుతున్నారు? అప్పుడే 1.80కి అడుగుతున్నారు.
1.80కి అడిగినారు.
ఏ రేటుకి ఇద్దామన్నాను మీరు?
1,90,000 అయితే వెళ్ళాలి.
1,90,000కి అయితే ఇద్దామన్నారు. వ్యాపారమా రైతా?
రైతులమేనా?
రైతువే. ఎంత ఉంటుందన్న సైజు?
సైజా 60 పైన ఉంది.
60. లక్ష ఎంతకి ఇద్దామన్నారు లాస్ట్?
1,90,000.
1,90,000కి అయితే ఇద్దామన్నారు. 1,90,000 final rate. Phone number చెప్పన్నా?
9010289061.
పేరేనా?
రంగారెడ్డి, కొత్తపల్లి.
ఎవరు? యా కొత్తపల్లె, గోరండ దగ్గర కొత్తపల్లె.
ఈ గోరంట్ల దగ్గర కొత్తపల్లి.
ఎందుకంటే మార్కెట్లో అయితే కొంచెం రేటు తక్కువ ఉన్నట్టుంది పెద్ద దానిలో. రైట్ రైట్ సార్లే, బేరం చేసుకోండి. ఇంకా ఏ రేటు చెప్తావన్నా?
1,90,000 చెప్పినా అన్న.
1,90,000 చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు 1,60,000 కట్టి అడిగినారు.
1,60,000 కట్ట అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
80కి ఎత్తియాలని.
1,80,000కి అయితే ఇద్దామని ఉన్నావు. లాస్ట్ ఫైనల్ 1,80,000కి ఇద్దామని ఉన్నావు. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
రెండు రెండు బండ్లు ఉన్నాయన్న.
రెండు రెండు పళ్ళతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
62 81 21 95 25.
పేరేనా?
మద్దిలేటి, గోరంట్ల.
ఎవరు? వ్యాపారమా రైతా?
రైతులం.
రైతువే.
అన్న ఏం చెప్తున్నా రేటు?
1,05,000.
1,05,000. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
నాలుగు.
అన్న కొంచెం సైడ్ అన్న, వీడియో తీసుకుంటా సైడ్ అట్లా ఆడు నిలబడు అన్న.
నాలుగు.
4 పళ్ళతో ఉంది.
సేద్యానికి సేద్యానికి. శనుతాడు కట్టుకునేటారు.
అంటే ఒకటే తెచ్చినావు అన్న? ఒకటే తెచ్చినావు అంటే ఒకటే ఉందా?
ఒకటే. ఒకటే.
వ్యాపారమా రైతా అన్న?
రైతు రైతు.
రైతునా? లాస్ట్ ఏం రేట్ ఇద్దామని?
లక్ష అయితే ఇద్దాం అనుకున్నా.
లక్ష కైతే ఫైనల్ ఇద్దామని. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
95 02 61 78 58.
పేరేనా?
మహేష్ బాబు.
మహేష్. మహేష్ బాబు. ఎవరు?
నుసం. నుసం.
యా మండలం వస్తుంది?
నంద్యాల మండలం.
సంజామల మండలం.
1.30 చెప్పినా.
1.35. ఏం అడుగుతున్నారా?
అడుగుతారన్నా.
ఏ రేట్లలో?
1.25కి అడిగినారన్నా, 1.28కి అయితే ఇవ్వాలనున్నా.
1.25 అడిగినా 1.28 ఇద్దామన్నారు. అన్ని పనులు లేచినా? ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది ఒక వారం అయింది నాకు కలిపి, ఇది 6 వల్లతో ఉంది.
6 పళ్ళతో ఉంది ఇది. ఎవరు మంది?
ఏనా?
ఎవరు?
రాయలచేరు దగ్గర లక్ష్మీపల్లినా?
ఎవరంటివి?
రాయలచేరు దగ్గర లక్ష్మీపల్లి, యాడికి మండలం, చందన లక్ష్మీపల్లినా.
యా మండలం? యాడికి మండలం. రైట్. ఫోన్ నెంబర్ రేపు.
9347445876 అన్న.
పేరు?
పుల్లయ్య అన్న, రైతు అన్న.
పుల్లయ్య. వ్యాపారమా రైతా? రైతువే.
ఇంటికాడికి వస్తే కూడా కట్టి చూపిస్తా.
ఇంటికాడ కట్టి చూపిస్తాం. రైట్.
రైతులకి కట్టి చూపిస్తామంటే నంబరునా?
చాలా వాళ్ళే
ఎద్దులు కండాలు ఉండాలా, పండుకోవాలా ఆడిపోయి.
అట్లాగా ఉంటుందా?
అట్లనే కట్టి చూపిస్తాం మేము అంటే కూడా నంబర్ అనమాట.
అంటే ఇప్పుడు మీ ఆడికి రావాలంటే ఇప్పుడు ఇక్కడ అనంతపురం చూస్తే గుత్తి మీద రావాలా, అట్లా వస్తే తాడిపత్రి మీద రావాలా?
ఇట్లా మామూలు రూట్ ఉంది కదా రాయలచేరుకి.
ఇట్లా డోన్ నుంచి వస్తే ఇటు రాయలచెరువు రోడ్లో రావచ్చు.
ఆడే చందన ఉంది, చందన నుంచి 3 కిలోమీటర్లు అంతే, 3 కిలోమీటర్లు.
అవునవునవునవును, చంద్ర నుంచి ఇటు క్రాస్ అవుతుంది కదా. మీ జంక్షన్ లేకన్నా 3 జిల్లాలకి.
మామూలుగా చూస్తుంటాం అన్న వీడియో.
రైట్ రైట్ బ్రో. అన్న ఏ రేట్ చెప్తున్నా?
1.50 చెప్పిన.
1.50 చెప్పినావు జత. కాడి 1,50,000. ఏమన్నా అడుగుతున్నారా?
అడిగినా అన్న 1.10కి అడిగినారు.
1.10, 1,10,000 అడిగినారంట. ఏ రేట్ ఇద్దామని లాస్ట్?
1.25కి అయితే ఇచ్చా.
1.25 అయితే లాస్ట్ ఇద్దామని ఉన్నావు.
1.25.
ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది నాలుగు అంటుందినా?
4 పళ్ళతో ఉంది. అది పాల పళ్ళతో ఉంది.
ఇది పాల పండుతుంది.
ఇది పాల పళ్ళది అంటే అవుతుంది 4 పళ్ళది. ఫోన్ నెంబర్ చెప్పనా? ఫోన్ నెంబర్ చెప్పు.
63 02 70 16 78.
పేరేనా?
మౌలాలి.
వ్యాపారమా రైతా? వ్యాపారం రైతువేనా అన్న?
రైతునే రైతునే.
ఏం చెప్తున్నా రేటు
92 చెప్తున్నా.
అన్నా?
92.
ఇది 92, అవి 1,05,000.
అవి 1,05,000.
ఎన్ని ఎన్ని పళ్ళతో ఉన్నాయి అవి?
6 వల్లు అవి వేసినాయి.
అవి లేచినాయి లేచినాయి.
1,05,000 చెప్పిన.
చూసి అడుగు ఎట్లా కాలో కాలే అడుగుతుందిలే, అడిగితే తప్పేందిలే. అట్లా మనం చేదగలిచిన పడపై నువ్వు ఆలోచన చూసుకోమను. ఏ లేవునా 90కి 80కి రావు కానీ ఎద్దులు. ఏయ్ ఏయ్
ఫోన్ నెంబర్ చెప్పన్నా.
93 81 09 31 81.
పేరేనా?
శంషేర్.
ఎవరు?
ఇంగళంపల్లె.
ఏం చెప్తావు రేటు?
1.25 చెప్పినానా.
1.25. అన్నీ లేచినాయి కదా పనులు?
పనులు అన్నీ వేసేసినాయి. కడ మలుపులు.
కడమలుపులు.
ఏదన్నా సరే మాట్లాడిపోతా నుంచి అట్లా అడిగితే రావు. కానీ లేదు ఒకటే కానీ పిత్తలే. 75 చెప్పిన.
ఏం అడుగుతున్నారా రైతులు అని? ఏమన్నా అడుగుతున్నారా రేటు?
ఇచ్చేదే అడుగు నువ్వు, వాడిని కాడికి ఇత్తలే అడుగు.
అక్కడ మాట్లాడు.
నేను చెప్పిన కాడికి నువ్వు లేవు. నేను చెప్పిన 75 చెప్పిన, 74 ఇస్తావా? 74 ఇస్తావా? అడుగు నువ్వు, అడుగు నోటు పట్టుకుని. నాకు గిడత ఇస్తా లేదంటలే. ఒకటి పల్లా గిత్త ఇట్ట గిత్తనికి ఆడ చిక్కల జాల గిత్త ఎర్రబట్టది చూసుకో.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాలేనా?
చెప్పు. ఇక్కడికి వచ్చాను.
6281667210.
పేరు?
మనోజ్.
ఇంతకు నంబర్ చెప్పకుండా ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అర్థం కాలే.
ఇప్పుడు రైస్ సీజన్ కదన్నా,
రైతులు ఫోన్ చేస్తారు.
ఎట్లా నా ఛానల్లో కూడా పెడతానా?
పెట్టు కదా. నేను ఛానల్ పేరు చెప్పు, రోజు చెప్పు.
PPL Manoj bulls
Instagram ఉంది, ఛానల్ ఉంది.
ఛానల్ ఉంది.
బాగా రెగ్యులర్ పెడుతుంటావా?
మామూలుగా వచ్చిన ఎద్దులలో పెడుతుంటా.
వచ్చిన ఎద్దులన్నీ పెడుతుంటావు.
నా దొడ్లో 10 ఎద్దుల పైన ఉంటాయి. వచ్చిన ఎద్దుల్లో పెడుతుంటా.
వచ్చిన ఎద్దులలో పెడుతుంటావు. ఒకవేళ కావాల్సిన వాళ్ళు నేను ఛానల్ విజిట్ చేస్తే ఏమున్నా తెలుస్తుంది. ఇవి కాక నీ దగ్గర ఏమన్నా అన్ని తెలుస్తాయి కదా. ఏం చెప్పినావన్నా?
65.
65. ఇది 65.
అవేనంతే.
ఎంత వయసు ఉంటుంది?
ఒక 8 నెలలు ఉంటదేమో.
8 నెలలు ఉంటుందా వయసు? ఎవరన్నా?
చిలవండ అన్ని చిలవండలు పోదాం.
ఎవరు? అన్న చిల్లవాటేనా? గోదావరి నుంచి వచ్చాడు. ఫోన్ నెంబర్ చెప్పనా?
8688904704.
పేరేనా?
జిలాని.
ఇలాని. ఒకవేళ మీ ఊరికి వచ్చాక ఉంటాయా?
ఉంటాయి.
ఏ రోజు రావాలా మీ ఊరికి వస్తే?
సోమవారం.
సోమవారం మార్నింగ్ వస్తే ఉంటాయి.
ఆదివారం రాత్రి దిగుతాయి. సోమవారం పొద్దునే ఎంత తొందర వస్తే అంత మేలు, మంచి మంచి ఎద్దులు ఉంటాయి.
వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంటాయి, మంచి మంచిగా ఉంటాయి. ఏం చెప్పినా కాడి?
1,10,000 చెప్పినా.
1,10,000. 1,10,000. ఇంకా పాల పళ్ళు కదా?
పాల వల్లే వేయలే, పాల వల్లే.
పాలు లేదు ఇంకా పాల పళ్ళు. నేను అడుగుతున్నారు రేటు?
అడుగుతా 90కి.
ఏ రేటు అని అడుగుతున్నారు? 90 కడుతున్నారు. ఏ రేటుకి ఇద్దాం నువ్వు?
లక్షకు లోపల అటు ఇటు
అటు ఇటు గిట్టుబాటు అయితే ఇద్దామని నువ్వు.
ఇచ్చేస్తాను. ఆ బండి కట్టినాం, గెల బండి.
ఇందాసేపు మైక్ పనిచేయలేదు, ఇప్పుడు మైక్ పనిచేస్తుంది.
చూడండి, రెండు పాల వాళ్ళేనా?
ఎవరు మంది?
దక్షానుకుంటా.
జక్సానుగుంట్ల. ఫోన్ నెంబర్ నాకు ఇందాక రింగ్ ఇచ్చినదే కదా. మీ పేరు ఏం పేరు?
వెంకటేష్.
వెంకటేష్. సెల్ నెంబర్ వచ్చేసి 7330837284. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. 1 లక్ష ఆ రేంజ్లో ఇస్తాడు, అంతేనా అన్న? ఏం చెప్పినావు రేటు?
1.20.
ఏమైనా అడుగుతున్నారా?
1,05,000కి అడుగుతున్నాడు.
1,05,000కి. ఏ రేటుకి ఇద్దామని?
1,10,000కి తీస్తా అంటే.
1,10,000 అయితే ఇద్దామని ఉన్నావు. ఎవరన్నా?
కోడుమూరు.
కోడుమూరు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
9966699131.
పేరు?
రాజా.
రాజా. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం డైలీ సంత సంత.
అన్ని పనులన్నీ లేచినా కదా కడగాని
అన్నీ వేసినాయి.
బాగా లాస్ అయ్యిందిలే. మూడు అవి అంటే ఒకటొకటే కాడి లెక్క చెప్పినావు రేటు.
అవునా? ఒక్కొక్కటి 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 1,60,000 చెప్పిన.
ఒకటి ఎంత చెప్పినావు? 1,60,000. అన్ని పనులన్నీ లేచినాయి కదా. ఏమన్నా సేద్యాన్ని ఏమన్నా 14 కానీ కొట్టిందా?
సేద్యాలు.
సేద్యాలు కదా, ఏమంటే లాస్ సైజ్ అయినాయి. లాస్ట్ ఇచ్చే రేటు ఏమన్నా?
1,50,000 కన్నా 1,50,000కి.
1,50,000 అయితే ఇద్దామనున్నారు.
ఫోన్ నెంబర్ రేపు.
9573634893.
పేరు?
మనోహర్.
ఎవరు?
ఫ్యామిలీ.
వ్యాపారమా లేదా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటారా? అగో ఇది పెట్టుకో అన్న. ఏం చెప్పినా ఉన్న రేటు?
రేటు 80,000.
80,000. సైజ్ ఎంత ఉంటుంది?
ఇదా? ఇది సైజు తెల్లనా మనకి ఎక్కువ.
ఐదు జాతి అది ఇది పుంగనూరు.
పుంగనూరు.
3.5 అడుగు ఉంది. అంటే మార్కెట్లో ఇదేనేమో నేను చూడడం, ఇంతవరకు వచ్చిందా?
ఇదే ఫస్ట్ టైం రావడం.
ఇదే ఫస్ట్ టైం కదా డోన్ మార్కెట్కి ఫస్ట్ టైం ఇది పుంగనూరు. అంటే పుంగనూరు జాతి ఇది.
పుంగనూరు.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్నా.
ఏ రేట్లో అడుగుతున్నారు అప్పుడే?
60కి అడుగుతున్నారు.
60కి అడుగుతున్నారు. ఎంతకిద్దామని? ఎంతకిద్దామని నువ్వు?
70 పైన ఇద్దాం.
70 పైన అయితే ఇద్దామని ఉన్నావు. అంటే ఇంకోటి ఉందా ఇట్లా ఆడితే ఒకటేనా?
ఒకటేనా.
అంటే ఒకటి ఏ దానికి ఉపయోగపడుతుంది ఆయనకి?
ఏమో ఒక సాకుని అంతే.
ఒక సాకినా ఏంగా
ఏం దానికి దానికి ఏం లేదు.
కారు కానీ ఏం కట్టలేదు దీనికి.
ఏం కట్టలేం.
బీడింగ్ కోసమే నేను వాడేది దీన్ని.
80 చెప్పిన.
ఫోన్ నెంబర్ చెప్పు.
7799101105.
పేరు?
కౌట్ల.
ఎవరు?
కోడుమూరు.
కోడుమూరు. మాల వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారం అయినా కానీ
వ్యాపారమైనా సాకున, ఇంటి సాకున. రెండు.
ఎన్ని పళ్ళతో ఉందన్న?
రెండు పళ్ళతో.
రెండు పళ్ళతో ఉంది.
సెలవులా మన ఇప్పుడా ఇంత.
అన్న ఏం చెప్తున్నా రేటు?
1,25,000.
1,25,000. ఎన్ని పళ్ళతో ఉందన్న?
రెండు పళ్ళు. రెండు
రెండు రెండు పళ్ళతో ఉంది. రెండు కలిపి.
రెండు రెండు పళ్ళే.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు 1,10,000కి.
1,10,000కి అడుగుతున్నారు. బాగా సాగుతా అన్న?
గెలం భరోసా ఉన్నాయి.
ఎందుకు ఇస్తావు లాస్ట్?
20, 18, 19.
1,18,000 నుంచి 1,20,000 మధ్యలో కానీ ఇవ్వగలుగుతావు. ఫోన్ నెంబర్ చెప్పనా?
96 52 52 21 20.
పేరేనా?
సంజీవ.
ఎవరు?
ట్యాప్లన్న.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
చిన్న వ్యాపారం వస్తుంది.
చెప్తా.
ఏం చెప్తే?
1,15,000.
1,15,000. ఏమన్నా అడుగుతున్నారా?
అడతారు 90, 95కు.
95 అట్లా అడుగుతున్నారు. ఏమి ఇద్దామని రేటు? లాస్ట్ రేటు ఏమి ఇద్దామని?
లక్షకైతే ఇవ్వాలని.
లక్ష కైతే ఇద్దామని. పాల పండ్ల?
పాల పళ్ళు.
ఎవరు?
నల్లమేకలపల్లె.
నల్లమేకలపల్లె. మీ పేరు ఏం పేరు?
మధ్యలో.
మధ్యలో. ఫోన్ నెంబర్ లేదంటే కదా?
లేదు.
సరే సరే అన్న, ఏం చెప్తున్నా?
1,56,000.
1,56,000. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారా?
ఏ రేటులో?
46కి అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు?
50 పైన.
1,50,000 పైన అయితే ఇద్దామన్నావు. ఫోన్ నెంబర్ చెప్పనా?
76 74 97 16 97.
పేరన్నా?
వెంకటేష్.
ఎవరు?
ఎరుగుండ్లపల్లె.
వ్యాపారమా లేదా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటారా? ఏం చెప్తావు రేటు?
85.
85,000 చెప్పినావు. ఎన్ని పళ్ళతో ఉంది?
4.
4 పళ్ళతో ఉంది. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారా?
ఏ రేటు అడుగుతున్నారు?
75.
ఎంతకి ఇద్దామని?
80కి అయితే ఇద్దామని.
80కి అయితే ఇద్దామని. ఫోన్ నెంబర్ రేపు?
9951169427.
పేరు?
భాస్కర్.
ఎవరు?
అనుగొండ.
యా పక్క పోతుంది ఇది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల పోతుందా? ఏం చెప్తున్నా రేటు?
1.75.
1.75. 19 లేచినా?
కడల మలుపులు.
కడ మలుపులు. ఏమన్నా అడుగుతున్నారా అన్న?
ఎట్లకరమా?
అడుగుతున్నారా ఏమన్నా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు అప్పుడే?
52 అడుగుతున్నారు.
1,52,000. ఎంతకి ఇద్దామని మీరు లాస్ట్?
60 పైన.
60 పైన అయితే ఇద్దామని ఉన్నారు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
నంబర్ మర్చిపోయాను. నంబర్ మర్చిపోయాను.
మా నంబర్ మర్చిపోలేదు. పేరు?
కొండన్న.
ఎవరు?
ఫ్యామిలీ.
ఎన్ని కిలో వస్తున్నాయి? భయపడుతూ సిగ్గుపడుతుంది వీడియో తీస్తే. ఏం చెప్తావు రేటు?
లాస్ట్ 60 55కి చూడు.
55 ఫైనల్ రేటింగ్. ఎవరు మంది?
గూడూరు.
గూడూరు. ఎన్ని పళ్ళతో ఉంది?
4 పళ్ళు.
4 పళ్ళు. నేను అంత బాగుంది, అంత తింది సుర్లు గిల్లు యా పక్క పోతుంది ఇది?
అంత బాగుంది. సుల్లు గిల్లు. ఏడవ పక్క.
ఏడవ పక్క ఫోన్ నెంబర్ రేపు?
ఏడవ పక్క పోతుంది. ఓ నంబర్ నాకు తెలియదు.
ఫోన్ నెంబర్ ఎవరంటివి?
గూడూరు.
గూడూరు. పేరు మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. అన్న ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్తావు కాడి?
1.30.
1,30,000 చెప్పినావు. 1,30,000. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
6 పళ్ళు.
6 పళ్ళు. కడలు లేలేదా?
ఏమన్నా అడుగుతున్నారా? ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేట్లో అడుగుతున్నారు?
10కి అడుగుతున్నారు.
నువ్వెంతకి ఇద్దామని?
20కి.
1,20,000కి ఇద్దామని ఉన్నావు. ఫోన్ నెంబర్ రేపు.
63 05 55 62 25.
పేరు?
సూరన్న.
ఎవరన్నా?
రాంపల్లె.
రాంపల్లి. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారం. మళ్ళీ వారం వారం వస్తుంటారు. ఏం చెప్తున్నా రేటు?
1.15 చెప్పిన.
1.15, 1,15,000, 1,15,000. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడే?
1,05,000 అడుగుతున్నారు.
1,05,000 అడుగుతున్నారు. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
6 వాళ్ళు మొలుపులు.
6. ఒకదానికి 6 మొలుపులు. లాస్ట్ ఇచ్చే రేటు ఏమి? లాస్ట్ ఇచ్చే రేటు 1,10,000కి అయితే దానున్నావు.
1.10. ఫోన్ నంబర్ చెప్పమంటారు. నేను నీ చెప్పు
ఫోన్ నెంబర్ రేపు అన్న. ఫోన్ నెంబర్ రేపు అన్న. ఫోన్ నెంబర్ రేపు.
మనకు రాదన్నావు.
ఫోన్ నెంబర్ అది ఎవరు?
యాపిలి.
యాపిలి. వ్యాపారమా లేదా?
వ్యాపారమే.
మాలా వారం వారం అయితే మార్కెట్కి వస్తుంటావు. రైట్. అన్న ఏం చెప్తున్నా రేటు?
1.25 చెప్పినా.
1.25, 1,25,000, 1,25,000. ఏమన్నా అడుగుతున్నారన్న రేట్?
అడుగుతున్నారన్నా, 8,000 కడుతున్నారు. 1,08,000 కడుతున్నారు.
1,08,000 కడుతున్నారు. 1,08,000, 1,10,000 కడుతుంటారు. ఎందుకు ఇద్దావు నువ్వు?
15 16 అయితే ఇద్దాం.
1,15,000 16. Final rate 1,15,000. ఎన్ని పళ్ళతో ఉండవనా?
6 వల్ల.
6 పళ్ళతో. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
6303139097.
పేరేనా?
శివన.
ఎవరు?
వెంగళంపల్లె.
అన్న ఏం చెప్తావు రేటు?
1.45 చెప్తున్నా. 1.45.
1.45, 1,45,000. పాల పండ్లా?
పాల పనులు.
పాల పండ్లు. ఏం అడుగుతున్నారన్నా?
అడుగుతున్నారన్నా.
ఏ రేటు అడుగుతున్నారు?
1.40, 1.30కి అడుగుతున్నారు.
1.30 ఆ రేంజ్ అడుగుతున్నారు. ఎంతకి ఇద్దావు నువ్వు?
లాస్ట్కి 1.35.
అన్నా?
1.35.
1.35కి అయితే దానున్నావు. ఫోన్ నెంబర్ రేపు.
96 18 87 33 40.
పేరు?
మధు.
ఎవరు?
యాపిలి.
యాపిలి. అన్న ఏం చెప్పారన్నా?
1.50 చెప్తున్నా.
1.50. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు?
1.20కి అడుగుతున్నారు.
1.20. ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది?
ఇది పాసిద పాల పనులు, అది ఒకటి వేసింది.
అది ఎందుకు ఇద్దాం లాస్ట్?
30 కత్తిస్తా.
1.30కి అయితే దానున్నావు. 1,30,000 final rate. Phone number చెప్తావా?
96 18 87 33 40.
మీ పేరు?
తిరుపాలు.
తిరుపాలు. ఏం చెప్తున్నా?
1.35 చెప్తున్నా. ఇవి
ఈ కాడే 1.35, అది
ఇది 1.10 చెప్తున్నా.
అది 1.10.
పండ్లు ఏమైనా గెలం పోతుంది.
పన్ను లేదా కదా? ఇంకా కారు కట్టినా దీనికి?
కాడి కట్టిన దానికి కూడా గాడి పోతుంది.
కట్టినా దానికి అది ఎన్ని పళ్ళతో ఉంది? అది అవి పనులు లేదా?
పండ్లు అవి కూడా అవేం కూడా ఏం పర్లేదు.
ఏ అవి రేట్ ఎక్కువ మరి, అవి రేట్ ఎక్కువ.
మామూలు ఏమో
ఆహా, మీ ఇంట్లో వాళ్ళు చెప్పండి చేస్తాను వాళ్ళ. సర్లే, ఏం అడుగుతున్నారు రేట్లు?
అడుగుతారు.
ఏ రేట్లకి ఇద్దామని?
ఏ 1.25 1.20 వస్తే
అవి
అవి 1.5 అట్లా మెత్తలు వస్తే అడుగుతామని. 4 మూరలు ఉన్నాయి.
ఫోన్ నెంబర్ రేపు.
9347544597.
పేరు?
మాది దస్తగిరి,
ఎవరు?
దేవనకొండ కాడ ఓబులాపురం.